మెదక్ జిల్లా మాసాయిపేట మండలం మెదక్ పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా శనివారం అర్ధరాత్రి మాసాయిపేట మండల కేంద్రంలో వాహన తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులకు భారీ మొత్తంలో డబ్బును గుర్తించారు. ఎనభై ఎనిమిది లక్షల నలభై మూడు వేల రూపాయలను గుర్తించారు. దుబ్బాక నియోజకవర్గానికి డబ్బులు తరలిస్తుండగా భారీ మొత్తంలో డబ్బులు పట్టుకున్నారు చేగుంట పోలీసులు. దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు డబ్బులు పంచడానికి భారీ మొత్తంలో డబ్బులను తీసుకెళ్తున్నట్లుగా సమాచారం. దీంతో నగదు కారును సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు.
అనే స్విఫ్ట్ డిజైర్ కార్లో తనిఖీ చేయగా దాంట్లో ట్వంటీ సెవెన్ చిన్న స్మాల్ ప్యాకెట్స్ ఉన్నాయి. అవన్నీ పంచుల సమక్షంలో పంచనామా నిర్వహించగా eighty eight lakh forty three thousand ఉంది.
తమ్ముడు.
అవన్నీ ఫర్దర్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత క్లారిటీ. ప్రస్తుతానికి ఇద్దరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి. మేము రెండు వెహికల్స్ మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం కస్టడీలో ఉన్నాయి. ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఒకటే వెహికల్ దొరికింది, ఒకటి ఇంకో రెండో వెహికల్ ఏం లేవు. మేము ఇక్కడే ఉన్నామండి, ఇంకా పోలేదు, ఇక్కడే ఉన్నాము. పంచుల సమక్షంలో ఇక్కడే రోడ్డు మీదే చేసాము. ఓకేనా? Thank you అందరికి.
దుబ్బాక నియోజకవర్గంలో మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్లో దుబ్బాక నియోజకవర్గంలో ఈరోజు చేగుంట పరిసర ప్రాంతాలలో ఈరోజు ఒక ఐఏఎస్ అధికారిగా చెప్పుకున్నటువంటి వెంకటరామరెడ్డి గారు ఈరోజు రెండు కోట్ల రూపాయలు తరలించి ఒక కోటి రూపాయలు దొరికినాయని చెప్పి ఈరోజు పోలీస్ మిత్రులు చెప్తా ఉన్నారు. మేము కూడా ఏమంటున్నామంటే దాన్ని పూర్తిగా పంచనామా చేసి దాని పూర్తి వివరాలు కూడా ప్రజాక్షేత్రంలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు పెద్దలు రాజ్యాంగాన్ని రచించి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్క పేదవానికి ఓటు హక్కిచ్చి ప్రతి ఒక్క పేదవానికి ప్రజల చేత ప్రజల కొరకు నడిచే ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అని అబ్రహాం లింకన్ గారు ఏదైతే చెప్పడం జరిగిందో అలాంటి ప్రజాస్వామ్యంలో ఈరోజు ఈ విధంగా డబ్బులు పంచి ఒక రాజ్ పుష్ప అదేవిధంగా అనేక మంది పీడిత వర్గాలు బలహీన వర్గాల ఈరోజు భూములు గుంజుకొని ఈరోజు అనేక మంది ఈరోజు పేద వాళ్ళ ఉసురు పోసుకొని ఆ సంపాదించినటువంటి డబ్బులతో ఈరోజు పై ఈరోజు విచ్చలవిడిగా ఈరోజు కోట్ల రూపాయలు ఈరోజు మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్లో పంచడమే కాకుండా బలహీన వర్గాలమైనటువంటి బిడ్డలు చాలామంది ఈరోజు మీరు ఎవరైతే ఈరోజు రిమాండ్లకు తీసుకున్నటువంటి బిడ్డలు కూడా బహుజన బిడ్డలు, బలహీన వర్గాలమైనటువంటి బిడ్డలు, ఆ బిడ్డలను కూడా ఈరోజు ఈరోజు బలి పశువులు చేస్తున్నటువంటి వెంకటరామరెడ్డి గారికి మేము చెప్తా ఉన్నాం, ఆ బిడ్డలకు కూడా మేము రక్షణగా ఉన్నాం.
ఓ అన్న, ఎందుకు పోతున్నాను?
బలహీన వర్గాల బిడ్డలను ఈరోజు నువ్వు బలి పశువులు చేస్తూ ఉన్నావు. బలహీన వర్గాల బిడ్డలారా మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి.
ఈరోజు ఈ యొక్క నీకు ఈరోజు బలహీన వర్గాల బిడ్డలను చాలా వాళ్ళకు అన్యాయం చేస్తూ ఈరోజు డబ్బులు ఇచ్చి ఈరోజు పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళను ఆసరా చేసుకొని, నిరక్షరాస్యులను ఆసరా చేసుకొని ఈరోజు చాలా మందిని కూడా మద్యం మత్తులోకి దించి ఈరోజు డబ్బులు ఈరోజు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నటువంటి వెంకట్రామరెడ్డి గారికి మేము ఈరోజు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో బొంద పెడతాం. ఖచ్చితంగా ఈరోజు బహుజన బిడ్డ, ఈరోజు బలహీన వర్గాల బిడ్డ ఈరోజు మా నీలం మధు గారు పోటీ చేస్తూ ఉంటే ఈరోజు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నటువంటి వెంకటరామరెడ్డి గారిని ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో బొందబెట్టడానికి మా బిడ్డలందరూ కూడా సిద్ధమయ్యారని చెప్పేసి యావత్తు ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఈరోజు మీరు అందరూ ప్రశ్నించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.
Welcome to Syera Media. నిన్న రాత్రి పోలీసులు చేపట్టినటువంటి తనిఖీలలో నిన్న రాత్రి అక్రమంగా డబ్బులు డబ్బులు తరలిస్తున్నట్టుగా మనకు సమాచారంతో పోలీసులు నిర్వహిస్తున్నటువంటి ఆ తనిఖీలు ఎనభై ఎనభై ఎనిమిది లక్షల నలభై మూడు వేల నగదు భారీగా పట్టివేయడం జరిగింది. ఈ డబ్బంతా దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించి అక్కడ పంపిస్తున్నట్టు కూడా అర్థమవుతుంది, పోలీసుల ద్వారా తెలిసింది. రానున్న పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి డబ్బు అంతా పంపిణీ చేయడానికి మాత్రమే భారీగా అక్రమంగా డబ్బు దోవడం జరిగింది. దీన్ని ఇక్కడ చూసుకుంటే పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి చేగుంట పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది ఆ లొకేషన్. ఇక ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి చెక్ పోస్ట్లో నిర్వహిస్తున్నటువంటి ఈ తనిఖీల్లో ఎనభై ఎనిమిది లక్షల నలభై మూడు వేల రూపాయలు భారీ నగదు పట్టివేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఆ కారును కానీ డబ్బులను కానీ పోలీసులు సీజ్ చేయడం జరిగింది. కెమెరామన్ సాయితో హరీష్, syera media.